హాయ్ అండి. ఇడ్లీ దోశలోకి ఎప్పుడు చేసే చట్నీస్ కాకుండా హోటల్ స్టైల్ టమాటా చట్నీ తయారు చేసుకుందాం. Morning tiffin, evening snacks, bonda, bajji, గార అట్లాంటి వాటిలో కూడా ఈ చట్నీ చాలా బాగుంటుందండి. టమాటా చట్నీకి కావాల్సినవి ధనియాలు, జీలకర్ర, తెల్ల నువ్వులు, టమాటా, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లం, వెల్లుల్లి, చింతపండు. ఇప్పుడు తయారు చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుందాం. ఇందులో సరిపడినంత ఆయిల్, ధనియాలు, జీలకర్ర, తెల్ల నువ్వులు, వెల్లుల్లి రెమ్మలు, అల్లం, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేయించుకోవాలి వేయించుకోవాలి. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. పచ్చిమిరపకాయ కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇందులో కరివేపాకు, టమాటా ముక్కలు, వేసుకున్నాక కలుపుకొని ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గనిచ్చుకుందాం. మూత తీసుకొని ముక్కలను కలుపుకుందాం.
నేను తెల్ల నువ్వులు వేసాను కదా, ముందు వీడియోలు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. నేను ప్రతి రోటి పచ్చడి, ఇలాంటి చట్నీసు, మసాలా గ్రేవీలు అన్నిట్లో తెల్ల నువ్వులు వాడతానండి. తెల్ల నువ్వులు వేసుకోవటం వల్ల ఏ కర్రీ అయినా పచ్చడైనా చాలా టేస్ట్గా ఉంటుంది. రోటి పచ్చళ్ళలో అయితే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మసాలా గ్రేవీ కర్రీల్లో అయితే తెల్ల నువ్వులు వేసుకోవడం వల్ల గ్రేవీ బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ నుంచి కూడా ప్రతి దాంట్లో ఇలానే చేస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అప్పుడు మీకు కూడా అర్థమవుతుంది టేస్ట్. ముక్కలు ఇంకో ఫైవ్ మినిట్స్ మగ్గ పెట్టుకుందాం మూత పెట్టి. మూత తీసి చింతపండు వేసి కొంచెం కలుపుకోవాలి. చూడండి, టమాటా ముక్కలు మగ్గాయి, సరిపోతుందండి. ఇదే నిల్వ పచ్చడి కాదు కదా, ఇప్పుడు టిఫిన్లోకి తినే చట్నీయే కాబట్టి సరిపోతుంది. ఆఫ్ చేసుకుందాం. ఆ వేడిలో చింతపండు మగ్గుతుంది, చల్లార్చుకొని మిక్సీ వేసుకుందాం. చట్నీకి వేపుకున్న టమోటా ముక్కలు ఆరిపోయాయండి. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం సరిపడినంత ఉప్పు వేసుకొని, ఇది చట్నీ అన్నంలో కాదు కదా టిఫిన్లో కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ వేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకుందాం. ఇందాక వేయించుకున్న గిన్నెలోనే తిరగమాత వేసుకుందాం. కొంచెం ఆయిల్, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, రెండు ఎండుమిర్చి వేయించుకుందాం. ఈ చట్నీ ఏ టిఫిన్లోకైనా సూపర్గా ఉంటుందండి. ఎప్పుడు వేరుశనగపప్పు, శనగపప్పు, కొబ్బరి ఇలాంటివే కదా చేసుకునేది. ఇలా కూడా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది హోటల్ స్టైల్ చట్నీ అండి. సేమ్ హోటల్లో ఇలానే తయారు చేస్తారు. నేను తెలుసుకున్నాను వాళ్ళని అడిగి.
సరిపోతుందండి, ఆఫ్ చేసుకుందాం. చట్నీలో ఈ తిరగమాత వేసుకొని కలుపుకుందామండి. ఇంతేనండి, టమాటా చట్నీ రెడీ అయిపోయింది. చూడండి, ఎంతో టేస్ట్గా ఉండే హోటల్ స్టైల్ టమాటా చట్నీ రెడీ అయ్యిందండి. మీకు కనుక ఈ చట్నీ నచ్చినట్లయితే ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.